పాప కార్యాలకు దూరంగా ఉండాలి, చెడు కార్యాలకు దూరంగా ఉండాలి. వీటి ద్వారా అల్లాహ్ మమ్మల్ని ఇష్టపడతారు, ఇంకా మా యొక్క పాపాలని క్షమించి మా యొక్క ఉపాధిలో అల్లాహ్ బరకత్ ప్రసాదిస్తాడు. ఒక హదీస్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది, ఇన్నల్ అబ్ద లయుహరము రిజ్క్ బిజ్జంబి యుసీబుహు. అల్లాహ్ అతని రిజక్ ఏదైతే రాసిపెట్టి ఉన్నాడో అతను దాన్ని ఎలా కోల్పోతున్నాడు? పాప కార్యాల కారణంగానే. సూర నహల్ నూట పన్నెండవ ఆయత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక నగరం గురించి, ఒక ఊరు గురించి తెలియజేస్తుంటున్నారు. వరబల్లాహు మసలన్ ఖర్యతన్ కానత్ ఆమినతన్ ముత్మఇన్న యఅతిహా రిజ్కుహా రగదన్ మిన్ కుల్లి మకానిన్ ఫకఫరత్ బిఅన్ఉమిల్లాహ్ ఫఅదాకహుల్లాహు లిబాసల్ జూఇ వల్ ఖౌఫి బిమా కాను యస్నఊన్. సూర నహల్ పదహారవ సూర నూట పన్నెండవ ఆయత్. ఈ ఆయత్లో ఏముంది? అల్లాహ్ అంటున్నారు, ఒక నగరం ఎంతో ప్రశాంతంగా జీవితం గడిపేది, వారి వద్ద అన్ని విధాల సౌకర్యాలు ఉండేవి, ఆహారం ఆహారాలు అన్న పానీయాలు అన్నీ ఉండేవి. కానీ ఎప్పుడైతే వారు అవిశ్వాస చర్యకు పాల్పడ్డారో, ప్రవక్తను తిరస్కరించారో, అల్లాహ్ సందేశాన్ని తిరస్కరించారో, పాప కార్యాలకు దగ్గరయ్యారో, అప్పుడు వారి యొక్క జీవితాలు దుర్గత జీవితాలుగా మారిపోయాయి. చాలా భయంలో వారు జీవితం గడిపేవారు, మనసుకు ప్రశాంతత అనేది దక్కలేదు. ఇంకా అంతేకాకుండా వారి యొక్క ఉపాధి పూర్తిగా కొల్లగొట్టడం జరిగింది, ఆకలితో జీవితం గడపడం ప్రారంభించారు. కాబట్టి ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయము. మా వల్ల ఎప్పుడు కూడాను ఏ విధంగా కూడాను పొరపాట్లు తప్పిదాలు జరగకుండా, పాపాలు జరగకుండా మమ్మల్ని మేము జాగ్రత్త పటు జాగ్రత్త పడాలి. ఒకవేళ మా వల్ల ఏదైనా తప్పు జరిగినా వెంటనే అల్లాహ్ క్షమాపణ వేడుకోవాలి.